అమ్మాయిలను ప్రోత్సహించాలే కానీ అన్ని రంగాలలో విజేతలవుతున్నారు. చదువులోనే కాదు, ఆటలలో కూడా ఆకాశమే హద్దుగా రాణిస్తున్నారు. అలాంటి ఓ విజేతనే ఈ పూజిత. దొరికిన ఏ చిన్న అవకాశాన్ని కూడా వదలకుండా అందిపుచ్చుకుని అంతర్జాతీయ పోటీలలో ఆటాడేందుకు ఎన్నికై తల్లిదండ్రులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు గౌరవించేలా చేసిన నెల్లూరుకు చెందిన తుమ్మల Pujitha Success Story ఇది. మీరు చూడండి. ఈ అమ్మాయి తుమ్మల పూజిత నెల్లూరులో స్థానిక బీవీఎస్ ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి చదువుతుంది. తల్లిదండ్రులు సుప్రియ, వెంకట సుబ్బయ్య పూజితను ఆటల్లో బాగా ప్రోత్సహించారు. చిన్నప్పటి నుంచి ఆటల్లో దిట్ట. జూనియర్, సబ్ జూనియర్ స్థాయి నుంచి మెలకువలు సాధించి ఖోఖో, అథ్లెటిక్స్, నాప్స్టాల్ ఆట్యపాట్య క్రీడల్లో జాతీయ స్థాయిలో పథకాలు కైవసం చేసుకుంది పూజిత. ఇప్పటి వరకు ఐదు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంది. రెండుసార్లు రాష్ట్ర స్థాయి ఖోఖో పోటీల్లో జిల్లా జట్టుకు రజితం, కాంస్యం రావడంతో కీలక పాత్ర పోషించింది. అయితే ఇటీవల పుదుచ్చేరిలో జరిగిన జాతీయ స్థాయి ఆట్యా పాట్యాలో ఆంధ్ర బాలికల జట్టు తరపున చక్కటి ప్రతిభ కనపరిచి అంతర్జాతీయ స్థాయిలో జరిగే ఎనిమిదవ సౌత్ ఏషియన్ ఛాంపియన్షిప్ పోటీలకు భారత బాలికల జట్టులో స్థానం సాధించింది.
లక్ష్యం పట్టుదలకు కఠోర సాధన తోడైతే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది ఆ బాలిక. ఎంచుకున్న క్రీడలో ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించే అవకాశం దక్కించుకుంది నెల్లూరుకి చెందినటువంటి తుమ్మల పూజిత. ఏదైతే మన వెనక ఆడుతున్నటువంటి గేమ్ ఏదైతే ఉందో ఆ గేమ్ ఆట్యా పాట్యా అంతర్జాతీయ స్థాయిలో ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు జరిగేటువంటి అంతర్జాతీయ పోటీల్లో ఈ తుమ్మల పూజిత పాల్గొనుంది. ఏదైతే దేశానికి సంబంధించినటువంటి సౌత్ ఏషియన్ గేమ్స్కి సంబంధించినటువంటి జరుగు భూటాన్లో జరుగుతున్నటువంటి గేమ్కి ఈ యొక్క నెల్లూరు నుంచి ఈ ఆంధ్రప్రదేశ్కి మొదటి క్రీడాకారిణిగా ఈ యొక్క తుమ్మల పూజిత కూడా అక్కడ పాల్గొన పాల్గొననుంది. అయితే ఇప్పటికే ఆ యొక్క తుమ్మల పూజిత కూడా ఆ శిక్షణ అంతా కూడా పొంది ఈ దేశం తరపున జరుగుతున్నటువంటి ఈ యొక్క గేమ్కి కూడా సిద్ధమయ్యి ఈ రేపు ఆ ప్రయాణం కూడా కానున్న నేపథ్యంలో ఆ పదమూడు నుంచి పదిహేను వరకు జరిగేటువంటి ఆటియా పాటియా గేమ్ ఏదైతే మనం విజువల్స్లో చూస్తున్నటువంటి ఈ గేమే ఆటియా పాటియా. గతంలో పాత రోజుల్లో మనం దీన్ని ఉప్పాటగా, స్టడీ ఆటగా కూడా పిలుచుకునే వాళ్ళు. పాత రోజుల్లో చాలామంది ఈ యొక్క ఆటని చాలా రోజుల ఆడినటువంటి ఆటగా కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే ఈ ఆటియా పాటియా ఇటు ఖోఖోకి రిలేటెడ్గా కూడా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ యొక్క ఆటియా పాటియా ఖోఖో కూడా రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఇది ఒక గ్రామీణ క్రీడలుగా కూడా గుర్తింపు చెందింది. ఇది భారతీయ గ్రామీణ క్రీడలుగా కూడా అంటూ ఉంటారు. ఈ యొక్క ఆటియా పాటియా మహారాష్ట్ర వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసి భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ యొక్క ప్రాచుర్యం కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క సౌత్ ఏషియన్ గేమ్స్ సంబంధించినటువంటి తొమ్మిది దేశాలు ఈ యొక్క భూటాన్లో జరిగేటువంటి ఇక్కడ పాల్గొనున్నారు. అయితే పాల్గొన్న నేపథ్యంలో ఈ యొక్క తుమ్మల పూజిత నెల్లూరుకి చెందినటువంటి బీవీఎస్ గర్ల్స్ స్కూల్లో పదో తరగతి చదువుతున్నటువంటి ఈ యొక్క తుమ్మల పూజిత ఆ యొక్క ఆట్యాపాట్య గేమ్లో పదమూడు నుంచి పదిహేను వరకు జరిగేటువంటి ఈ గేమ్లో కూడా పాల్గొన్న నేపథ్యంలో ఇటు నెల్లూరు ప్రజలంతా కూడా హర్షించదగినటువంటి విషయం ఉంది. అయితే మొత్తం మీద కూడా ఇక్కడ బీవీఎస్ ఒక సామాన్య కుటుంబానికి చెందినటువంటి వెంకట సుబ్బయ్య సుప్రియ కూతురైనటువంటి ఈ తుమ్మల పూజిత ఈ యొక్క గేమ్ మీద చిన్నప్పటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్తో కూడా ఈ యొక్క కూడా గేమ్ ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి పూజిత కూడా మనం పూజితతో కూడా మాట్లాడి ఈ యొక్క గేమ్ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ వచ్చింది, ఈరోజు పూజిత ఈ అంతర్జాతీయ స్థాయిలో భూటాన్లో జరిగేటువంటి ఈ గేమ్కి వెళ్ళడం ఎలా ఉందో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా పూజిత, ఎలా అనిపిస్తుంది ఈరోజు అంతర్స్థాయి అంతర్స్థాయి అంతర్జాతీయ యొక్క స్థాయిలో జరిగేటువంటి భూటాన్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఆట్యా పాట్య గేమ్లో కూడా పాల్గొనున్నావు, నీకు ఎలా అనిపిస్తుంది, ఇది ఈ యొక్క అవకాశం దక్కడం ఏ విధంగా ఫీల్ అవుతున్నావు?
నేను ఎయిత్ క్లాస్ నుంచి ఈ గేమ్ ఆడుతూ ఈ గేమ్ అనే కాదు, ఎయిత్ క్లాస్ నుంచి నా ఆటల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటూ వస్తున్నాను. ఎయిత్ క్లాస్ నుంచి అథ్లెటిక్స్లో బాగా ప్రావీణ్యం సంపాదించుకుంటూ వస్తున్నాను. ఖోఖో కూడా బాగా ఆడి జాతీయ స్థాయిలో మెడల్స్ కొడుతూ వస్తున్నాను. ఖోఖోకి రిలేటెడ్గా ఈ గేమ్ ఉందని ట్రై చేద్దామని సరదాగా ఆడుకునే గేమే నాకు బాగా వచ్చేయడంతో ఈ గేమ్లో బాగా ప్రావీణ్యం సంపాదించడంతో సార్ నన్ను స్టేట్ మీట్స్కి అట్లా పంపించాడు. అక్కడ బాగా ఆడి మెడల్స్ జాతీయ స్థాయిలో మెడల్స్ కొట్టి నేను బాగా ఆడాను, ప్రతిభ కనబరిచానని నేషనల్స్కి నన్ను సెలెక్ట్ చేశారు. అక్కడ కూడా బాగా ప్రావీణ్యం కనపరిచానని నన్ను ఇప్పుడు ఇండియా జట్టుకి నేను ఒక మెంబర్గా వెళ్తున్నాను. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. మా నాన్న కష్టానికి నేను ఒక ప్రతిఫలం చేసినట్టు నాకు అనిపిస్తుంది. దీనికి నాకు ఈ ఇండియా టీంలో ఒక స్థానం రావడానికి కారకురాల కారకుడైన మా సార్కి, కారకురాలైన మా టీచర్కి, మా మా తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రోత్స ప్రోత్సహించారు. మా స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు గారు నన్ను బాగా ప్రోత్సహించారు. వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా మన నెల్లూరు ఎమ్మెల్యే నారాయణ గారు నాకు బాగా ప్రోత్సాహం ఇచ్చారు, నాకు బాగా విషెస్ తెలిపారు. ఇక్కడ తెలుపుకుంటున్నాను.
అయితే ఇప్పటి వరకు ఏ స్థాయి వరకు క్రీడల్లో ప్రాతినిధ్యం వహించావు?
నేను ఖోఖోలో బాగా ప్రాధాన్యం, నాకు ఆట బాగా నాకు మంచిగా ప్రాక్టీస్ చేసి ఆటలో జాతీయ స్థాయిలో మంచిగా కనబరిచాను. దాంట్లో నేను చిత్తూరులో జరిగిన అండర్ సెవెంటీన్ మెడల్ కొట్టాను, సిల్వర్ మెడల్ కొట్టాను. కాకినాడలో జరిగిన అండర్ ఎయిటీన్ ఖోఖోకి నేను బ్రాంజ్ మెడల్ కొట్టాను. ఇలా మూడు నాలుగు state meets, kho kho state meets నేను ఆడాను. Athletics long run long run fifteen hundred meters, three thousand three thousand meters meters గుంటూరులో జరిగిన నరసరావుపేటలో బాగా పరిగెత్తి బాగా మంచి పార్టిసిపేషన్ ఇచ్చాను. ఇలా నేను సాఫ్ట్ బాల్ కూడా ప్రకాశంలో సాఫ్ట్ బాల్ పార్టిసిపేషన్ చేశాను. ఆట్య పాట్య నాకు మంచి అవకాశాలను ఇచ్చింది. ఈ ఆట నాకు కొద్ది రోజుల్లోనే నాకు బాగా వచ్చేసింది. ఈ ఆటలో ఇంకా కొంచెం ప్రావా ప్రాధాన్యం తెచ్చుకుంటూ కొంచెం టా టాలెంట్ బాగా బాగా వచ్చిందని మంచిగా ఈ ఆటలో బాగా కనబరుస్తున్నాను.
అంటే ఎలా ఆసక్తి కలిగింది ఈ క్రీడలు ఆడాలని కానీ, నీకు ఎలాంటి ఆసక్తితో ఎవరైనా ఇన్స్పిరేషన్ రావటం కానీ, నీకు జరిగినటువంటి నీకు ఎలా ఆసక్తి కలిగింది అసలు?
ఆసక్తి అంటే నాకు ఆటల మీద ఎయిత్ క్లాస్ నుంచి బాగా ఇష్టం వచ్చింది. మా నాన్న కూడా ఆటలు ఆడేవారు. మా నాన్న నాకు బాగా సపోర్ట్ ఇచ్చారు. ఆటలు మా నాన్న నాకు బాగా సపోర్ట్ ఇచ్చారు. ఇలా గేమ్స్ బా మంచి హెల్త్ హెల్తీగా ఉంటాయి, గేమ్స్లో మంచి మంచి అవకాశాలు వస్తాయి, దీంట్లో టాలెంట్ నీకుంది, కొంచెం ఇలా ఆడు, మంచి పైకి వస్తావు అని చెప్పారు. అలానే ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఈ ఫీల్డ్లో నాకు మా P T sir Ajay sir, P T ma'am Revathi ma'am నాకు కలిశారు. వాళ్ళు నాకు మంచి ప్రోత్సాహం ఇచ్చి మంచి ఇంకా అన్ని ఆటలు నేర్పిస్తూ ఖోఖో, అథ్లెటిక్స్లో సహాయం చేస్తూ ఆట్యపాట్య ఈ గేమ్ కూడా నేర్పించి నన్ను ఇంత స్థాయికి తీసుకురావడానికి కారకురాలయ్యారు కారకులయ్యారు.
అంటే నీకు ఎలాంటి ప్రోత్సాహం కలిగింది ఇటు పేరెంట్స్ నుంచి కావచ్చు, ఇటు స్కూల్కి సంబంధించినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుల నుంచి కావచ్చు, వీటిలన్నింటిలో కూడా నీకు ఎలా ఈ యొక్క ప్రోత్సాహం లభించింది? రాబోయే రోజుల్లో నువ్వు ఎలాంటి ప్రోత్సాహం కోరుకుంటున్నావు?
నేను ఇదే గేమ్కి పుదుచ్చేరి పోయాను. అక్కడ నేను బాగా ప్రతిభ కనపరిచానని state secretary R D Prasad sir నాకు బాగా సపోర్ట్ చేశారు. నాకు నాకు ఇష్టమైన గేమ్, నాకు నచ్చిన గేమ్, నేను బాగా ఆడగలిగే గేమ్ ఖోఖో. ఆ ఖోఖోలో ఇంకా ఇంకా ప్రాధాన్యం సంపాదిస్తూ ఇంకా మంచిగా ఆడి మంచిగా ఆడుతూ నేషనల్ అలా ఇంటర్నేషనల్ అలా రావాలని కోరుకుంటున్నాను. దీనికి నాకు మంచి శిక్షణ ఇస్తూ మా సార్ నుంచి స్టేట్ సెక్రటరీ మన state secretary R D Prasad sir కూడా నాకు బాగా ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు.
ఇంకా మరింత మంది ప్రోత్సాహం కోరుకుంటున్నాం, ప్రోత్సాహం అందించాలని కోరు
ఇంకా మరింత మంది ఇంకా ప్రోత్సాహకం ప్రోత్సాహం అందించాలని కోరుకుంటున్నాను. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఇలానే ధైర్యం అందిస్తూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
ఒకసారి ఆ పూజితకి సంబంధించినటువంటి వారి తండ్రి వెంకట సుబ్బయ్య కూడా ఉన్నారు. వాళ్ళ కూతురు ఈరోజు ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి యొక్క భూటాన్లో జరిగే ఆట్యపాట్యాలో పాల్గొంటుంది. వారి తండ్రి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఒకసారి వాళ్ళ తండ్రి మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు మీ పాప తుమ్మల పూజిత దేశం గర్వించే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి తొలి క్రీడాకారిణిగా భూటాన్కి వెళ్తుంది, ఆ యొక్క ఆట్యపాట్యాలో పాల్గొంటుంది.
సార్ నమస్కారం సార్.
ఎలా ఫీల్ అవుతున్నారు? ఎలా ఈ యొక్క ప్రోత్సాహం కలిగించారు మీరు?
చాలా సంతోషంగా ఉంది సార్, గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషంగా ఉంది.
ఈ ఆట పాప ఫస్ట్ మేము కొద్దిగా ఆలోచించాము, అమ్మాయి కదా అని చెప్పేసి వాళ్ళ మదర్ కూడా వద్దనేది. తర్వాత మేము అమ్మాయికి మేము కొద్దిగా సపోర్ట్ చేసి పర్వాలేదు ఆడమ్మా అని చెప్పేసి సపోర్ట్ చేశాము. ఈ స్కూల్లో ముఖ్యంగా పీఈటీ గారు, అజయ్ సారు, రేవతి మేడం వాళ్ళ ప్రోత్సాహంతో బాగా ఆటల్లో శిక్షణ పొంది పాప పాప ఖోఖోలో కానీ అథ్లెట్ కానీ ఇంకా వివిధ క్రీడల్లో మంచి శిక్షణ తీసుకున్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఆటియా పాటియా గేమ్కి సౌత్ ఏషియన్ గేమ్స్కి భూటాన్ వెళ్తున్నారు. ఇది మాకు బాగా సంతోషంగా ఉంది. మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఎదురైనా కూడా అధిగమించి మేము పాపను పంపిస్తున్నాము. మాకు ఇంకా బయట నుంచి ఏదైనా ఆర్థికంగా సపోర్ట్ కనుక అందితే ఇంకా పాపకి శిక్షణ ఇచ్చి ఇంకా ఇంకా అవకాశాలు వచ్చినప్పుడు ఉపయోగించుకుంటామని కోరుకుంటున్నాము. మాకు ఈ విధంగా ప్రోత్సాహం ఇచ్చి ఈ స్కూల్లో మా పాప సిక్స్త్ క్లాస్ నుంచి చదువుతుంది. ఇక్కడ గేమ్ బాగా నేర్పించి ఈ స్కూల్లో ఈ స్థాయికి తెచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు కానీ, ఇక్కడ అధ్యాపకులు కానీ, టీచర్స్కి కానీ మేము ఎంతో రుణపడి ఉన్నాము. మేము రాబో రోజుల్లో మా పాప మంచి పొజిషన్కి వచ్చినప్పుడు ఈ స్కూల్కి కూడా మేము ఉపయోగపడతామని మేము ఆశిస్తున్నాము. అంతే సార్.
దాంతోపాటుగా ఇటు ఇక్కడ ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ బీవీఎస్ స్కూల్లో ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు అజయ్ సార్ కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఈ యొక్క గేమ్కి సంబంధించి రూల్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి శిక్షణ ఇక్కడ ఇస్తున్నారు, ఇప్పుడు తుమ్మల పూజితకి ఎలాంటి శిక్షణ ఇచ్చారనేది అంశాలు ఆయనతోనే మాట్లాడే ప్రయత్నం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ యొక్క ఆట్య పాఠ్య ఎలా ఈ రూల్స్ ఉంటాయి, ఈ యొక్క తుమ్మల పూజితాన్ని ఎలా గుర్తించారు, ఈరోజు తుమ్మల పూజితాన్ని అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆడించబోతున్నారు, ఎలా అనిపిస్తుంది, ఏమంటారు?
ముందుగా బిగ్ టీవీ వారికి నా ధన్యవాదాలు. నా పేరు Ajay Kumar, B V S girls high స్కూల్లో నవాబ్పేట నందు నేను వ్యాయామ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ముందుగా వీక్షకులకు కూడా ఒక మనవి. ఈరోజు ఈ ఆట్యా పాట్యా అనేది ప్రాచీన క్రీడ, భారతదేశంలో గ్రామీణ క్రీడల్లో గుర్తింపు పొందింది. ఏషియన్, సౌత్ ఏషియన్లో అన్ని కంట్రీస్ కూడా ఈ ఆటను ఆడుతుంటారు రకరకాల పేర్లతో. ఆట్యా పాట్యా అని, చీర అని, ఉప్పాట అని రకరకాలుగా ఆడుతూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇది కూడా మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు గుర్తింపు పొందిన క్రీడ. కంబైన్డ్ ఆంధ్ర ఆడినప్పుడు ఇవి ఎంసెట్లో, మెడిసిన్లో అన్ని రంగాల్లో ఉన్నప్పుడు ఈ ఆట కొంచెం ప్రాచుర్యంలో ఉన్నది. తర్వాత ఆంధ్ర డివైడ్ అయిన తర్వాత ఈ ఆటకు కొంచెం ప్రాచుర్యం తగ్గింది. ప్రస్తుతానికి ఉన్న సీఈఓ గారు ఆర్డి ప్రసాద్ గారు ఈ ఆటని చాలా ఎక్స్పోజ్ చేశారు అన్ని జిల్లాలకి. ఇప్పుడు ఇరవై మూడు జిల్లాలలో ఆడుతూ ఉన్నారు. లాస్ట్ టైం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో కూడా శాప్ లీగ్ కూడా మన నెల్లూరు ఈఎస్సీ స్టేడియంలో సీనియర్స్ జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయి పోటీలు కర్నూలు, గుంటూరు, పేరేచర్ల, పొందూరు, అదేవిధంగా నెల్లూరులో రెండుసార్లు జరిగినాయి. ఇట్లాగా ఈ ఆటనైతే ఆడుతూ ఉన్నారు. ఈ ముఖ్యంగా ఈ ఆటను ఆడించడానికి ఈ గవర్నమెంట్ స్కూల్లో వేదికగా తీసుకున్నాము. ఎందుకంటే గ్రామీణ క్రీడ అందరికీ తెలిసిన క్రీడ, అదేవిధంగా ఖోఖోకి రిలేటివ్గా ఉంటుంది. మెయిన్ గేమ్ మేము ఖోఖో ఆడిస్తూ ఉంటాము. ఈ ఖోఖోలో ఫేక్స్ అనేవి, జంప్స్ అనేవి, అదేవిధంగా రకరకాల టర్న్స్ అనేవి ఉంటాయి. అలాంటి ఖోఖో క్రీడాకారులకి కొంచెము ఎలా అంటే విశ్రాంతి సమయంలో ఆడించడానికి, తర్వాత వాళ్ళకి రిక్రియేషన్ గేమ్గా ఆడించడానికి ఈ ఆటపాటాన్ని నేను ఫస్ట్ ఎంచుకున్నాను. దీంట్లో అనేక రకాల జాబ్స్ తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, పాండిచ్చేరి వాళ్ళు ఒక రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ అవకాశాల్లో ఎక్కువగా ఇస్తున్నారు. నేను చూశాను పేపర్లో. సో కాబట్టి ఈ ఆటను కూడా ఆడిస్తే బాగుంటుందనే ఆలోచనతో నేను ఆటపాటాన్ని కూడా మా పాఠశాలలో, నేను చేసిన పాఠశాల అన్నింటిలో కూడా ఇంట్రొడ్యూస్ చేశాను. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నింటిలో కూడా ఇది ఎలిజిబుల్గా ఉంది. రీసెంట్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, అదేవిధంగా postal department, central bureau of investigation, food and corporation department అన్నీ కూడా స్పోర్ట్స్ కోటా లిస్టులో ఈ యొక్క ఆటపాటాన్ని ఇవ్వటము, మిగతా రాష్ట్రాల వాళ్ళు ఈ ఆటపాటలో దాదాపు వంద మంది పైగా జాబ్స్ పొందడం చేయటం వల్ల ఇది కూడా చేస్తే, ఇంట్రొడక్షన్ చేస్తే బాగుంటుంది, ఖోఖో కాకుండా మిగతా గేమ్లు కూడా ఆడిస్తే బాగుంటుంది అనే విధంగా మా పాఠశాలలో ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ సిక్స్త్ నుంచి ప్రతి ఒక్కరూ ఒక లైన్లు గీసుకొని వాళ్ళందరికీ వాళ్ళు ఆడుతూ ఉన్నారు. సో దానివల్ల ఫిజికల్గా డెవలప్ అవుతారు ముందు. ఆ తర్వాత వాళ్ళలో ఉన్న ఎబిలిటీస్ని చూసిన తర్వాత, వాళ్ళ పేరెంట్స్ కోఆపరేషను ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళని రకరకాల స్టేజెస్లో జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మాకు ఒక అంతర్జాతీయ స్థాయిలో మాకు గవర్నమెంట్ స్కూల్ పిల్ల వెళ్తుందంటే అంతకన్నా ఉద్యోగస్తుడిగా నేను వ్యాయామ ఉపాధ్యాయుడిగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా గర్వంగా ఉంది. దీనికి మా పాఠశాలలో ఉన్న ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, మా కార్పొరేటర్ గారు, నగర ఎమ్మెల్యే, మా మంత్రి గారు నారాయణ గారు, అందరి ప్రోత్సాహంతో ఈరోజు మా పాపని మన దేశం దాటి ఏ సౌత్ ఏషియన్ గేమ్స్లో ఒక మున్సిపల్ పాఠశాల విద్యార్థిని ఆడుతుందని కారణం, ప్రధాన కారణం వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సహాయం చేశారు. ముఖ్యంగా లయన్స్ క్లబ్ వారు వాళ్ళ ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా వాళ్ళు ఎప్పుడు కూడా మా పాఠశాలను విద్యార్థులను, క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారికి ఈ యొక్క సందర్భంగా బిగ్ టీవీ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.
ఇటు మొత్తం మీద కూడా ఏదైతే భూటాన్లో జరిగేటువంటి పదమూడు నుంచి పదిహేను వరకు జరిగేటువంటి సౌత్ ఏషియన్ గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సౌత్ ఏషియన్ గేమ్స్లో మొత్తం తొమ్మిది దేశాలు పాల్గొనున్నాయి. అయితే ఇటు ఇండియా టీములో దేశం సంబంధించినటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి ఇండియా టీములో ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి నెల్లూరుకి చెందినటువంటి ఈ యొక్క తుమ్మల పూజిత కూడా పాల్గొంటుంది. ఆ తుమ్మల పూజిత కూడా క్రీడల మీద ఉన్నటువంటి ఆసక్తితో ఈ యొక్క గేమ్ని ఎంచుకోవడం జరిగింది. ఈ యొక్క గేమ్తో పాటు కూడా ఖోఖో, సాఫ్ట్ బాల్ వంటి గేమ్స్లో కూడా రాణిస్తూ చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క ఆటల మీద ఉన్నటువంటి ఆసక్తితో ఈ యొక్క గేమ్లో కూడా రాణిస్తూ వస్తుంది. అనేక రజతాలతో పాటు కాంస్య ప్రైజులు కూడా గెలుచుకొని ఈరోజు నెల్లూరులో ఇటు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇటు భారతదేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క గేమ్లో పాల్గొనటం ఇటు పేరెంట్స్ కూడా ఎంతో సంతోషిస్తున్నారు, ఎంతో గర్వంగా కూడా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు కూడా తన స్టూడెంట్ ఇంత స్థాయికి వెళ్ళడం ఎంతో గర్వించదగ్గ విషయం కూడా చెప్తున్నటువంటిది. అయితే తుమ్మల పూజిత కూడా ఉన్నటువంటి గేమ్స్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్తో కూడా ఈ యొక్క గేమ్ని ఎంచుకొని ఈరోజు ఒక భారతదేశం జరుగుతున్నటువంటి పన్నెండు మంది టీం ఏదైతే ఉందో, చిన్నప్పుడు మనం పాత రోజుల్లో ఈ యొక్క ఆట్యా పాట్యా గేమ్ని గతంలో మనం ఉప్పాటగా కూడా పిలుచుకునే వాళ్ళము. ఆ ఉప్పాట అదేవిధంగా స్టడీ ఆట కూడా పిలుచుకున్నాం. ఈరోజు ప్రతి స్కూల్లో కూడా ఈ యొక్క గేమ్ని ఆడించాలని కూడా ఒక సర్కిల్ కూడా వచ్చిందని ఇటు వ్యాయామ ఉపాధ్యాయులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం ఈ ఆట్యా పాట్యాకి సంబంధించినటువంటి ఈ యొక్క ఫెడరేషన్ ఏదైతే ఉందో, ఏదైతే ఈ యొక్క తుమ్మల పూజిత ఏదైతే భారతదేశం తరపున ఆడుతున్నటువంటి పన్నెండు మంది విద్యార్థులు విద్యా విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి తుమ్మల పూజితకి ఈ యొక్క సౌత్ ఏషియన్ గేమ్స్ వారు పంపించినటువంటి లెటర్ను కూడా మనం ఒకసారి గమనించవచ్చు. ఏదైతే Atya Patya Federation of India recognised by Government of India, Ministry of Youth Affairs and Sports, Indian Olympic Association affiliated to the International Atya Patya Federation. అంటే ఈ యొక్క ఆట్యా పాట్యా ఫెడరేషన్ ఏదైతే ఉందో ఆట్యా పాట్యా ఫెడరేషన్ ఈ యొక్క తుమ్మల పూజిత కూడా ఈ యొక్క టీంలో సెలెక్ట్ అయినట్టు కూడా ఒక లెటర్ను కూడా పంపించడం జరిగింది. అయితే రేపు పన్నెండవ తేదీ ఇక్కడ నెల్లూరు నుంచి బయలుదేరి ఈ యొక్క భూటానికి పదమూడో తేదీ చేరుకొని పదమూడు నుంచి పదిహేను వరకు జరిగేటువంటి ఈ యొక్క ఆట్యా పాట్యా గేమ్లో కూడా తుమ్మల పూజిత పాల్గొనటం ఇటు నెల్లూరు జిల్లా వాసులు కూడా గర్వించదగినటువంటి విషయం కూడా చెప్తున్నారు. ఎందుకనంటే ఇటు ఆంధ్రప్రదేశానికి సంబంధించినటువంటి తొలి క్రీడాకారిణి తుమ్మల పూజిత పాల్గొనటం కూడా ఎంతో చెప్పుకోదగ్గ విషయం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ మనోజ్తో సురేంద్ర, big tv Nellore నుంచి.
ఆట్యా పాట్యా అనేది మనకు కొత్త గేమ్, కానీ ఇది మనం గ్రామాల్లో ఆడే ఉప్పాటను పోలి ఉంటుంది. ఈ ఆటకు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలలో రిజర్వేషన్ ఉండడం గమనించిన వ్యాయామ ఉపాధ్యాయుడు తను పనిచేస్తున్న పాఠశాలలో ఈ ఆటను ప్రవేశపెట్టాడు. ఇక దీంతో పూజిత ఆట్యా పాట్యాలో పట్టు సాధించి అంతర్జాతీయ స్థాయి జట్టుకు ఎన్నికైంది. పూజిత ఈ నెల పదమూడు నుంచి పదిహేనవ తేదీ వరకు భూటాన్లో జరిగే అంతర్జాతీయ స్థాయి ఆట్యా పాట్యా పోటీల్లో పాల్గొనుంది. ఈ పోటీలో ఆంధ్ర రాష్ట్రం తరపున పాల్గొంటున్న మొదటి క్రీడాకారిణి పూజిత కావటం తెలుగు వారందరికీ గర్వకారణం. భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహించే అపూర్వ అవకాశం చేజిక్కించుకున్న తుమ్మల పూజిత తనకు ఇప్పటి వరకు ఉపాధ్యాయులందరూ ఎంతో ప్రోత్సాహం అందించారని, ఇక మీదట కూడా ప్రోత్సాహం అందించాలని కోరుకుంటున్నానని పూజిత చెప్తుంది. పూజిత నాన్న ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ అమ్మాయి క్రీడలలో రాణిస్తుండటంతో ప్రోత్సహిస్తున్నామని, దాతలెవరైనా ఆదుకుంటే బాగుంటుంది అంటున్నారు. ఆటల్లో ఉత్తమంగా రాణించి పేరు తెచ్చుకోవడంతో పాటు క్రీడా కోటలో చక్కటి జాబ్ సాధించడమే తన లక్ష్యమని చెబుతుంది పూజిత. అంతర్జాతీయ ఆట్యా పాట్యా ఫెడరేషన్ నుంచి వచ్చిన లేఖతో తుమ్మల పూజిత ఎన్నికైనట్లు రావటంగా నెల్లూరు ప్రభుత్వ పాఠశాల మొత్తం గర్విస్తున్నట్లుగా చెప్తున్నారు.
For more videos like this, subscribe Big T V channel.